గత కొన్ని ఏళ్లుగా భద్రాచలం పట్టణ వాసులు డంపింగ్ యార్డ్ లేక పడుతున్న అనేక కాలుష్య సమస్యలకు ఇటీవల చేపట్టిన డంపింగ్ యార్డ్ నిర్మాణ పనులు పూర్తయి అతి త్వరలో అందుబాటులోకి రానుండడంతో హర్షం వ్యక్తం చేస్తున్న స్థానికులు. పట్టణ శివారులోని మనుబోతుల చెరువు సమీపాన 8 ఎకరాల స్థలంలో చేపట్టిన నిర్మాణం తుది దశకు చేరింది. మరో వారం రోజుల్లో డంపింగ్ యార్డ్ అందుబాటులోకి రానున్న నేపథ్యంలో గోదావరి కరకట్ట వెంట చెత్త చెదారం వేస్తూ ఉండడంతో ఏర్పడుతున్న కాలుష్య సమస్యకు పరిష్కారం లభించినట్టు అయింది. దీనితో గత 10 సంవత్సరాలుగా ఈ ప్రాంత వాసుల డంపింగ్ యార్డ్ కల తీరనుంది.